ఒంటి గంటకి హుటాహుటిన వెళ్ళి అక్కడికి వెళ్ళి వారి యొక్క పరిస్థితులు గమనించి వెంటనే రిలీఫ్ సెంటర్ అనేటువంటి పునరావాస కేంద్రానికి తీసుకుని వచ్చి వారి యొక్క బాగోగులు రాత్రి నుంచి కూడా చూడడం జరుగుతూ ఉంది. గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మండల మ్యాజిస్ట్రేట్ అయినటువంటి హేమంత్ సారు ఆధ్వర్యంలో పూర్తిగా మన ఎస్ఐ రఘునాథ్ సార్ కావచ్చు, ఎంపీడీఓ సార్ ఆధ్వర్యంలో ఇద్దరు కూడా వీరికి కావాల్సినటువంటి ప్రతి ఒక్క ఆ వసతులు కల్పించే కార్యక్రమంలో అన్ని చూస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఆ రాత్రి నుంచి కూడా పెద్ద ఎత్తున వర్షం కురుస్తుంది కాబట్టి ఆ వర్షానికి వారి యొక్క కుటుంబాలు మొత్తం కూడా తడిసి ముద్దయిపోయినటువంటి పూరు గుడిసెల్ని వాళ్ళు క్షేత్రస్థాయిలో పరీక్షించి వెంటనే వాళ్ళని హుటాహుటిన తీసుకోవడం జరిగింది. వారికి ఉదయాన్నే ఆ లక్ష్మణ లక్ష్మణ వీరు లక్ష్మణ గారు వెంటనే వాటికి ప్రతిదీ కూడా దానికి సంబంధించి టిఫిన్ టిఫిన్ కావచ్చు, వాళ్ళకి కావాల్సిన వస్త్రాలు కావచ్చు, వాళ్ళకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా ఆయన దగ్గర చూస్తున్నారు. అదేవిధంగా మేము కూడా కోరుకున్నది అంటే ఈరోజు ఆ వరికుంటపాడు గ్రామ పంచాయతీ ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాలి. ఈ తుఫాను పెద్ద ఎత్తున హెచ్చరికలు జారీ చేస్తున్నారు కాబట్టి అవసరమైతే తప్ప అనవసరమైతే ఎవరు కూడా బయటకు రావద్దు దయచేసి. అదేవిధంగా ఇక్కడ ఉపాధ్యాయులుగా ఉన్నటువంటి వారు కావచ్చు, తర్వాత మన హెచ్ఎం సార్ ఆధ్వర్యంలో మన యొక్క కొండన్న గారు వారి యొక్క సహకారం కూడా మనకు అందిస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి వారు ఎవరు కూడా దయచేసి బయటికి పోయే కార్యక్రమానికి వీళ్ళు వెళ్ళొద్దని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ పశువులు కావచ్చు ఇవన్నీ కూడా కొంతసేపు వాటిని అట్నే పెట్టుకొని పూర్తి స్థాయిలో ఎడతెరిపి వచ్చిన తర్వాత మాత్రం బయటికి పోవాలని అధికారులు ఆదేశాలు చేశారు కాబట్టి వీరికి పూర్తి స్థాయిలో అన్ని కూడా దగ్గరుండి మన వీరు లక్ష్మీనారాయణ గారు వారి యొక్క పర్యవేక్షణ జరుగుతూ ఉంది కాబట్టి ఆ దాని ద్వారా ప్రభుత్వం వచ్చే ప్రతిదీ కూడా సబ్సిడీ వాళ్ళకి వచ్చే విధంగా వాళ్ళు చూడాలని నేను కోరుకుంటున్నాను. ప్రజలకు కూడా నేను కోరుకునేది ఏంటంటే అవసరం తప్ప తప్ప అనవసరమైతే ప్రజలు బయటకు రావద్దని నేను కోరుకుంటున్నాను. ఎలక్ట్రిక్ పోల్స్ కూడా దయచేసి తాకొద్దు. ఈ సమయంలో బైక్ స్టంట్ చేయడం కావచ్చు, వాగులు వంకలు పారుతున్నాయి చూడాలనే ఆలోచనతో రావద్దు. బయటికి టీ టీలు కాఫీ తాగే ఆలోచన కూడా ప్రస్తుతానికి కొంత విరామం తీసుకునే కార్యక్రమం చేయాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఈ తుఫాను పూర్తి స్థాయిలో చక్కదిద్దే వరకు కూడా ఎవరు కూడా అనవసరమైతే బయటికి రావద్దని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you.